సంబంధించి అన్నా. సరే అన్నా, మేము చెప్తా ఉన్నా. అన్నా అన్నా
అన్నా.
అన్నా రే పల్ అన్నా పల్లా సీను
పోయినన్నా.
ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారు పల్లా శ్రీనివాస్ గారు కదన్నా, మీరు వస్తారు.
కాదా?
సుధీర్ రెడ్డి మాట్లాడుతున్నా అన్న. నమస్తే సుధీర్ అన్న, వజ్ర సుధీర్ శ్రీకాళహస్తి అన్న.
సైలెన్స్.
అన్న సుధీర్ అన్న, అన్న నేను రిక్వెస్ట్ చేస్తాను, అందరూ ఇక్కడ పొద్దు నుంచి ఉన్నాము అన్న. మీకు ఇమ్మీ మీకు ఇమీడియట్గా ఎస్కాట్ అరేంజ్ చేస్తాము. మీరు ఐదు మంది మీరు ఐదు మంది కన్నా ఎక్కువ రావద్దు. మేము పంపిస్తా ఉండా, ఎస్పీతో మాట్లాడతాము, మేము ఎప్పుడు ఎస్పీతో మాట్లాడతాము, మీకు పంపిస్తాము. మీరు ఇంటి ఇంటికాడ మీరు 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 ఇంటికాడ ఉన్నారా? మీ మీరు మీరు ఇంటికాడ ఉన్నారా? మీరు we are sending escort immediately, they will pick you up, they will come. మేము పంపిస్తాము, మీరు రండి. మీరు వచ్చిన తర్వాత చూసుకోవాలి, ఎందుకంటే మేము పొద్దున్నే మీకోసం వెయిట్ చేస్తున్నాం. మీరు మీరు రాలే ఎక్కువ వరకు కాబట్టి మీకు వెయిట్ చేస్తున్నాం అన్నా. ఎక్కడ చుట్టుపక్కల పోలీసు వాళ్ళు లేరు కదన్నా. మాకు అర్థమైంది అదే, పోలీసు వాళ్ళు అయితే చుట్టుపక్కల పెట్టలే. That is been information given to us అన్న. మీకు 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 ఇప్పుడు ఎస్పీ గారితో మాట్లాడి పంపిస్తామన్నా. ఎస్పీ రాడలే కానీ మీకు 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 ఎస్కాట్ పంపిస్తున్నాం ఇప్పుడు, ఓకేనా? ఓకే రైట్, పంపిస్తున్నాం. ఓకే పంపించ.